శ్రీమాతే నమ గురుభ్యో నమ కర్కాటక రాశి వారికి సంబంధించి కాస్త ఈ ఏప్రిల్ మాసము గడ్డు కాలం అని చెప్పాలి ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సంబంధించి అనుకోని ప్రమాదము కానీ అనుకోని విధంగా ఏదైనా సరే అసలు సంబంధం లేనటువంటి విషయాల్లో ఇబ్బంది కలగడం కానీ జరిగే అవకాశం ఉంది గ్రహ సంచారం రీత్యా చూసుకున్నట్టయితే పద్నాలుగవ తారీఖు తర్వాతకి మేష సంక్రమణం జరిగినటువంటి తర్వాతి కాలంలో అంటే హనుమాన్ జయంతి వచ్చేటువంటి కాలం సమీపంలో ఏవైనా విపరీతమైనటువంటి గొడవలు ఆందోళనలు లేకపోవడం లాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది వీలైనంత వరకు కూడా కర్కాటక రాశి వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం గాని ఆంజనేయ స్వామికి సంబంధించి లాంగూల స్తోత్రం చదవడం కానీ చాలా చాలా శ్రేయస్సుకరం అన్ని వర్గాల వారికి సంబంధించి కామన్ గా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా అంటే అన్ని వర్గాలు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ సినీ రాజకీయ రంగాల వారు కానీ వీరందరూ కూడా దైవనామస్మరణ చేయడము అలాగే చంద్రుడు ఎప్పుడైతే సప్తమి తర్వాత నుంచి పెరుగుతూ ఉంటాడో ఆ రోజు నుంచి రోజు కూడా చంద్రుడి దగ్గర కూర్చొని ఉండడము ఓం వం అమృతకరాయ నమ అనేటువంటి మంత్రం చెప్పడము వీటి వలన ఆరోగ్య రీత్యా కూడా చాలా ఆహ్లాదకరంగా మానసికంగా కూడా బాగుంటుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవాలి అనంటే కింద వల్ల నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ పంపించడం వలన మీ లగ్నం నుంచి పంచమ సప్తమ నవమ దశమ ఏకాదశి స్థానంలో ఏ గ్రహ సంచారం ఉంది అనేటువంటి విషయాన్ని మనం విశ్లేషణగా చెప్పవచ్చు ముఖ్యంగా ఏప్రిల్ మాసంలో ఈ రాశి వారికి సంబంధించి మానసికమైన ఆందోళన మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంది జాగ్రత్త వహించండి ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతోని ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే హనుమత్ జయంతి ఆ తర్వాతకి నెలాకరణ అక్షయతృతి ఉంది కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతీ దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్టాదేవికి నచ్చదట ఇంటికి దరిద్ర దేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రముఖ్యమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు వంట చేసేటువంటి ని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకే ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రి పూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాని ఆవు నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడు సార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీని వలన నరఘోష నర పీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే పూరెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను గానీ ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పోయమని ఓం నమో సూర్యాయ నమ ఓం నమో ఆదిత్యాయ నమ ఓం నమో నమః నమ శనే శనీచ్ఛరాత్మజాయ నమః అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరథమారూఢాయ నమః ఆదిదేవాయ నమః వీలైతే సూర్యాష్టకం ఉంటుంది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కరా దివాకరణమస్తుభ్యం ప్రవాకరణమోస్తుదే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయి కాసులు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణ్యం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుకరాచారుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క పూజాధికత ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకుని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు పులవృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకొని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూసమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బోండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో కానీ విప్ప నూనెతో కానీ అలాగే ఆముదంతో కానీ నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ గానుగ నూనెతో కానీ సన్ఫ్లవర్ ఆయిల్తో గాని ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్ కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది సర్వే జనా సుఖరం